ఈ వీడియోలో మనము present continuous tense గురించి నేర్చుకోబోతున్నాము. అయితే ముఖ్యంగా ఏమేమి నేర్చుకుంటామంటే, అసలు ఈ present continuous tense అంటే ఏంటిది అనేది నేర్చుకుంటాం. ఆ present continuous tenseకు సంబంధించి సెంటెన్స్ రాయాలంటే దానికి ఫార్ములా ఏంటిది అనేది రాస్తాము. అందులో ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్స్ను ఎలా ఉపయోగించాలనేటువంటి అంశాల గురించి నేర్చుకుంటాము. తర్వాత ఒకవేళ ఎగ్జామ్లో ఈ present continuous tenseకు సంబంధించినటువంటి సెంటెన్స్ ఉందా లేదా అని గుర్తుపట్టడానికి క్లూ వర్డ్స్ గురించి నేర్చుకుంటాం. అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్స్ను ప్రాక్టీస్ చేస్తూ ఆ present continuous tenseకు సంబంధించి సెంటెన్స్ను మనం హెల్పింగ్ వర్బ్స్ తోటి క్వశ్చనింగ్ ఎలా చేస్తాం అనేటువంటిది నేర్చుకుంటాం. అదేవిధంగా WH words తోటి ఎలా క్వశ్చనింగ్ చేస్తాం అనేది కూడా నేర్చుకుంటాం. వీటితో పాటు ఈ నేర్చుకున్న అంశాలకు సంబంధించి ఎగ్జామ్లో ఏ విధంగా బిట్స్ అడుగుతున్నాడు అనే అంశాలను కూడా, అంటే ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఈ టాపిక్ మీద మనము ప్రాక్టీస్ చేయబోతున్నాం. సో ఈ అంశాలన్నీ కూడా ఈ ఒక్క వీడియోలోనే మనం ప్రాక్టీస్ చేయబోతున్నాము, నేర్చుకోబోతున్నాము. ఓకే, సో ఇప్పుడు టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సో కామన్గా tenses అనగానే మనలో టెన్షన్ ఏర్పడుతుంది. అటువంటి టెన్షన్ ఏమొద్దు, ఈజీగా అన్ని tensesను మీకు గుర్తుండిపోయేలా నేను నేర్పిస్తాను. కాకపోతే మీరు వీడియోను చివరి దాకా చూడవలసి ఉంటుంది. సో ఈ టాపిక్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటిదంటే మా ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఇప్పుడు టాపిక్ను స్టార్ట్ చేద్దాము. Right, present continuous tense. Present continuous tense అనేటువంటిది ఏం చెప్తుందంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులు గురించి ఈ టెన్స్ అనేటువంటి తెలుపుతుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులు. ప్రస్తుతం ఏం జరుగుతుంది? I'm teaching a class now. నేను ఇప్పుడు టీచ్ చేస్తున్నా, అది జరుగుతుంది. అట్ the same time ఇంకోటి ఏం జరుగుతుంది? మీరు వింటున్నారు. సో ఈ రెండు పనులు జరుగుతున్నాయి. సో అటువంటి పనుల గురించి చెప్పేదే present continuous tense. For example, మన ఎగ్జాంపుల్ కనుక చెప్పుకున్నట్లయితే I'm teaching a class now. ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నా, రైట్? ఎప్పుడు? నౌ. మీరేం చేస్తున్నారు? You are listening a class now. So ఈ విధంగా ఇటువంటి సెంటెన్స్ల గురించి చెప్పేటప్పుడు మనం ఈ టెన్స్ను ఉపయోగిస్తాం. అయితే ఈ టెన్స్కు సంబంధించి స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత హెల్పింగ్ వర్బ్స్గా am, is, are ఉంటుంది, తర్వాత V4 అనేటువంటి వర్బ్ ఉంటుంది. ఈ V4 ఏంటిదో ఇప్పుడు చెప్తా. నెక్స్ట్ ఆబ్జెక్ట్ ఉంటుంది. V4 అంటే వెర్బులు నాలుగు రకాలుగా ఉంటాయి. అవి V1 అంటే ప్రజెంట్ టెన్స్ గురించి చెప్తుంది, V2 అంటే పాస్ట్ టెన్స్ గురించి చెప్తుంది, V3 అంటే పాస్ట్ పార్టిసిపుల్ గురించి చెప్తుంది, V4 అంటే ప్రజెంట్ పార్టిసిపుల్ గురించి చెప్తుంది. ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే వెర్బ్ యొక్క మొదటి రూపానికి ఇంగ్ ఫామ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ ఉంది, ఈట్ అనేటువంటిది V1. ఈ ఈట్కు ఇంగ్ కలిపామనుకోండి, ఈటింగ్ అవుతుంది. అప్పుడు ఇది V4 అవుతుంది. సో ఇది వర్బ్ యొక్క నాలుగో రూపం. ఓకే రైట్, మీకు ఎగ్జామ్లో కూడా ఇవి అడుగుతాడు. V1 అంటే ఏంటిది, ఒక వర్బ్ ఈ విధంగా ఈట్ ఇస్తాడు. ఈట్ అనేటువంటిది వెర్బుకు సంబంధించి ఏంటిదని అడుగుతాడు. అప్పుడు ప్రజెంట్ టెన్స్ గురించి మనం గుర్తించాలి. V2 అంటే పాస్ట్, V3 అంటే పాస్ట్ పార్టిసిపుల్, V4 అంటే ప్రజెంట్ పార్టిసిపుల్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీటి మీద కూడా బిట్స్ అడగడం జరుగుతుంది. రైట్, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఏదైనా టాపిక్ మధ్యలో ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు దాని యొక్క మూలాల గురించి కూడా నేను చెప్తూ ఉంటాను. అది అదనంగా మీకు ఇన్ఫర్మేషన్ అందించాలనేటువంటి ఆలోచన మాత్రమే. సో ఒకసారి ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాము. సో ఇందులో ఎలా ఉంటుందట, సబ్జెక్ట్ ఉంటుంది, am, is, are అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి, V4 గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం, ఆబ్జెక్ట్ ఉంటుంది. అయితే ఒక సెంటెన్స్ చూద్దాం. సెంటెన్స్ చూసే ముందు ఈ am, is, ఆర్లు ఎలా ఉపయోగిస్తామంటే, యామ్ అనేటువంటిది ఐకి ఉపయోగిస్తాం, I am. Are అనేటువంటిది we, you, they వీటికి ఉపయోగిస్తాం. ఓకే, నెక్స్ట్ is అనేటువంటిది he, she, ఇట్లకు ఉపయోగిస్తాం. అయితే మీరు సింపుల్గా గుర్తుంచుకోవాలంటే మీరు ఎలా చదువుకోవాలంటే I am, we are, you are, they are ఆ విధంగా చదువుకోవాలి. Next he is, she is, it is ఈ విధంగా కనుక మీరు చదువుకున్నట్లయితే ఈజీగా గుర్తుండిపోతుంది. రైట్, ఇప్పుడు ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. దీని ప్రకారం I am teaching a class now. Okay right, I అనేటువంటిది ఇక్కడ సబ్జెక్ట్. ఇక్కడ యామ్ ఎందుకు ఉపయోగించామంటే మన రూల్ ప్రకారం ఐకి ఏమొస్తుంది, యామ్. సో ఇది హెల్పింగ్ వర్బ్. తర్వాత టీచింగ్ అనేటువంటిది V4, ఇక్కడ యామ్ V4, ఇదంతా ఆబ్జెక్ట్ అవుతుంది. రైట్, ఇప్పుడు దీని ప్రకారం ఉందా అంటే ఒకసారి చూద్దాం. సబ్జెక్ట్ యామ్ is ఆర్లలో యామ్, V4కు V4, next ఆబ్జెక్ట్కు ఆబ్జెక్ట్. రైట్, అయితే ఇక్కడ గమనించండి, ఇది నేను వేరే కలర్ తోటి రాశా. దీన్ని ఏమంటామంటే మనం ఇది ఏంటిదంటే క్లూ వర్డ్. క్లూ వర్డ్ అంటే ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఈ సెంటెన్స్ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇటువంటి క్లూ వర్డ్స్ అన్నీ మీకు ఇక్కడ రాసి పెట్టాను. ఇవి కనుక మీరు నేర్చుకుంటే ఈజీగా ఈ టెన్స్ను మీరు గుర్తుపట్టవచ్చు. సో ఆ క్లూ వర్డ్స్ ఏంటిదో ఒకసారి చూద్దాము.
Clue words: now, at present, at this moment, at this minute, don't disturb, look, hear, see, listen. ఇవి గనక మీకు ఇచ్చినటువంటి సెంటెన్స్లలో గనక ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ ఎందులో ఉన్నట్టు? ప్రజెంట్ కంటిన్యూస్లో ఉన్నట్టు. ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంటే అది ఎలా ఉండాలి? ఈ స్ట్రక్చర్లో ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో దానికోసం అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏమేమిటవి clue words? Now, at present, at this moment, at this minute, don't disturb, look, hear, see, listen. So ఇవి దీనికి సంబంధించిన క్లూ వర్డ్స్. ఇవి నెక్స్ట్ మనం ప్రాక్టీస్ చేయబోయేటువంటి ప్రాక్టీస్ పేపర్లో ఉంటాయి. అవి ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అనే విషయాన్ని కూడా నేను అక్కడ డిస్కషన్ చేస్తాను. సో ఇప్పుడు టాపిక్లో కొంచెం ముందుకు వెళ్దాము, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. I'm teaching a class now. ఇక్కడ నౌ ఉన్నది. Okay, right. I'm teaching a class now. ఈ సెంటెన్స్నే మనం వీటితో పాటు మార్చి చూద్దాం. ఏది? యామ్, are, is ఉంది కదా. సో వాటి గురించి ఒకసారి ఇక్కడ చెప్తాను. ఐ ఉంది కాబట్టి యామ్ ఉపయోగించాం, వి ఉంది కాబట్టి ఆర్ ఉపయోగించాం. ఓకే, సో ఇక్కడ కూడా నౌ అనే క్లూ వర్డ్ ఉంది మనకు. నౌ అనే క్లూ వర్డ్ ఇందులో ఉంది కదా. సో అంటే అది present continuous tense అని అర్థం. నెక్స్ట్ లుక్, లుక్ ఆల్రెడీ ఇందులో ఉంది కదా. సో అంటే ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది అని మనం గుర్తించాలి. సో ఇవి ఉన్నప్పుడు సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? లుక్ తర్వాత she subject, is helping verb, next ఇది V4, ఇది ఆబ్జెక్ట్. సో మన స్ట్రక్చర్ ప్రకారం ఉందా లేదా చూడండి. సబ్జెక్టుకు పైన ఒకసారి చూపిస్తాను. సబ్జెక్టుకు సబ్జెక్ట్, నెక్స్ట్ ఈజ్కు is, V4కు V4, ఆబ్జెక్ట్కు ఆబ్జెక్ట్. సో ఈ విధంగా, ఓకే, ఈ విధంగా కనుక ఆ సెంటెన్స్ ఉంటే వాటిని present continuous tense అని చెప్తాము. సో ఇక్కడ దాకా ఒక విషయం, ఇక్కడ దాకా మనం నేర్చుకున్నది ఒక ఎత్తు, దీని తర్వాత నేర్చుకోబోయేది ఇంకొక ఎత్తు. సో ఒక్కసారి గుర్తు చేసి ముందుకెళ్దాం. Present continuous tense గురించి నేర్చుకుంటున్నాం. Present continuous tense అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనుల గురించి వివరిస్తుంది. ఈ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటిదంటే subject, am, is, are, V4, object ఉంటుంది. ఇందులో am, is, are ఎలా ఉపయోగిస్తామంటే ఐకు am, we are, you are, they are అని ఉపయోగిస్తాము. He is, she is, it is అని ఉపయోగిస్తాం. రైట్. ఇప్పుడు ఏం చేద్దామంటే వాటితోటి క్వశ్చనింగ్ ఎలా ఫ్రేమ్ చేస్తారు ఒకసారి గమనించండి. హెల్పింగ్ వర్బ్స్ తోటి అంటే am, is, are తోటి క్వశ్చనింగ్ ఎలా చేయాలి? చాలా ఈజీ, డెడ్ ఈజీ, చాలా dead easy. You are listening a class now, you are listening a class now అని ఉన్నది. దీన్ని మనం am, is ఆర్ తోటి క్వశ్చన్ చేయాలి. ఇక్కడ ఏముంది? యూ ఉంది, ఆర్ ఉన్నది. ఏం లేదు, హెల్పింగ్ వర్బ్ను ఇటు తీసుకురావాలి, సబ్జెక్ట్ను ఇటు తీసుకొస్తే అయిపోతుంది. Arc are, యూకు you, మిగతాది ఉన్నది సేమ్ టు సేమ్. గమనించండి, you are listening a class now. దాన్ని క్వశ్చన్ చేయాలంటే are you listening a class now? ఏం లేదు, హెల్పింగ్ వర్బ్ ముందు వస్తుంది, సబ్జెక్టు తర్వాత వస్తుంది. ఈ విధంగా. నెక్స్ట్ ఇంకొన్ని చూద్దాం. The beggar is begging now. The beggar is begging now. ఇది సబ్జెక్ట్, ఇది హెల్పింగ్ వర్బ్. హెల్పింగ్ వర్బ్ ఇటు వస్తుంది, అప్పుడు ఈజ్ ఇక్కడ వస్తుంది, బెగ్గర్ తన తర్వాత వస్తుంది. Is the beggar begging now? Is the beggar begging now? So ఈ విధంగా ఇంత ఈజీ అనమాట. ఈ విధంగా మనము హెల్పింగ్ వర్బ్ తోటి, ఏది helping verb? Am, is, are. ఈ టెన్సే కాదు, అది ఏ టెన్స్ అయినప్పటికీ హెల్పింగ్ వర్బ్ అందులో ఉంటే వాటితోటి క్వశ్చనింగ్ ఎలా చేయాలంటే ఇంకో ఈ విధంగా ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ను ఫస్ట్ రాసేయాలి, హెల్పింగ్ వర్బ్ను ఫస్ట్ రాయాలి, తర్వాత ఉన్న సబ్జెక్ట్ని ఇక్కడ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హ్యాజ్ ఉందనుకోండి, ఇప్పుడు హ్యాజ్ రాస్తాం, యూను యూ రాస్తాం, డూ ఉందనుకోండి, డూ ఇక్కడ రాస్తాం, దీన్ని ఇక్కడ రాస్తాం. ఆ విధంగానే. సో ఇది హెల్పింగ్ వర్బ్ తోటి క్వశ్చన్ చేయడం. అలా కాకుండా ఇంకో క్వశ్చనింగ్ కూడా ఉంటుంది డబ్ల్యూహెచ్ తోటి. డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఏమేమి ఉంటాయి? Who, what, where, which, when. Okay, ఇటువంటి అన్ని డబ్ల్యూహెచ్ వర్డ్స్. వీటిని ఉపయోగించి ఎలా క్వశ్చనింగ్ చేస్తామనేది ఇప్పుడు చూద్దాము. ఏం లేదు, ఇంతకుముందు ఇది రాశాం కదా, is the beggar begging now? ఏం లేదు, దీని ముందు ఈ విధంగా డబ్ల్యూహెచ్ వర్డ్ పెట్టేస్తే అది డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అవుతుంది. Why is the beggar begging now? చూడండి, why is the beggar begging now? ఏం లేదు, ఒక వైనే మనం ముందు తగిలించాం. ఓకే, ఇప్పుడు వై బదులు ఇంకోటి ఉపయోగించాం అనుకోండి, వేర్ ఉపయోగించాం, అప్పుడు where is the beggar begging now? ఏం చేంజెస్ ఉండదు. సో ఇంత ఈజీ అనమాట ఇది. ఇంకో రెండు సెంటెన్స్లు ఉన్నాయి కదా, అవి కూడా ప్రాక్టీస్ చేద్దాం. ఇందులోనే ఇక్కడ నేను 3 సెంటెన్స్ ఒకే దగ్గర ఇచ్చాను. 3 అంటే స్టేట్మెంటు, హెల్పింగ్ వర్బ్ తోటి క్వశ్చన్, తర్వాత డబ్ల్యూహెచ్ వర్డ్స్ తోటి కూడా క్వశ్చన్ చేసి ఇక్కడ రాశాను చూడండి. You are learning grammar at present. You are learning grammar at present. At present అనేటువంటిది ఏంటిది? క్లూ వర్డ్ గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ ఇంతకుముందు నేర్చుకున్నాం మనం. సో ఒకసారి చూద్దాం. ఇది అందులో ఆ సింపుల్ ప్రజెంట్ ప్రకారం ఉన్నటువంటి సెంటెన్స్. దీన్ని మనం హెల్పింగ్ వర్బ్ తోటి క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? ఏం లేదు, దీన్ని ఇక్కడికి తీసుకురావాలి. Are you learning grammar at present? Okay, ఈ విధంగా. అదే డబ్ల్యూహెచ్ అయితే దీనికంటే ముందు డబ్ల్యూహెచ్ రాయడం. ఇగో ఇక్కడ రాశాను WH. Why are you learning grammar at present? So ఈ విధంగా మనము క్వశ్చన్ చేస్తాం. సో ఇది టోటల్ ఇన్ఫర్మేషన్ దేని గురించి?
సారీ, present continuous tenseకు సంబంధించి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ present continuous tenseకు సంబంధించి ఇప్పటిదాకా నేర్చుకున్నటువంటి అంశాల మీద అసలు ఎగ్జామ్లో బిట్ ఎలా అడుగుతున్నాడు, ఇదంతా నేర్చుకున్నారు సరే, కానీ ఎగ్జామ్లో బిట్ ఎలా అడుగుతున్నాడు, ఆ బిట్ను మనం ఎలా చేయాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు నేర్చుకుందాం. ఇవి ఆ టాపిక్కు సంబంధించిన బిట్స్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, మొదటిది క్లూ వర్డ్ ఉందా లేదా, రెండవది ఆ సెంటెన్స్ ఎలా ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి, am is are ఉండాలి, ప్లస్ V4 ఉండాలి, తర్వాత ఆబ్జెక్ట్ ఉండాలి. ఇది గుర్తుంటే ఈ బిట్స్ చేయడం చాలా ఈజీ. సో ఒకసారి చూద్దాము. Look, the old man dash across the street. Old man, old man అంటే సింగిల్, సింగిల్ కాబట్టి ఏమొస్తుంది, ఈజ్ వస్తుంది. అంటే అందులో ఆన్సర్ ఏముండాలి మనకు, ఈజ్ తోటి ఆన్సర్ అనేటువంటిది ఉండాలి. సో హ్యాస్ వాకింగ్ వస్తుందా? నో. వాక్ వస్తుందా? No. Walking wrong. Is walking. So ఇది ఆన్సర్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. Next, take an umbrella with you, it dash. Has రెయిన్డా? కాదు. రెయినా? నో. Is raining, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి C. Everybody dash the class now. Has watched? No. Everybody are వస్తుందా, ఈజ్ వస్తుందా? ఎవ్రీబడి are వాచింగా, ఎవ్రీబడి is వాచింగా? సో ఎవ్రీబడి అనేటువంటిది అందరూ కలిపి ఒక్కళ్ళగానే చెప్తాం కాబట్టి ఇది సింగులర్. సింగులర్ కాబట్టి ఏమొస్తుంది, ఈజ్ అనేటువంటిది వస్తుంది. అదే ప్లూరల్ ఉన్నప్పుడు ఆర్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది, C. Everybody is watching, right. Next, the children dash playing in the water. So ఇక్కడ చిల్డ్రన్, చిల్డ్రన్ అంటే దీన్ని మనం ప్లూరల్గానే తీసుకుంటాం, రైట్. చైల్డ్ అంటే సింగిల్, గుర్తుపెట్టుకోండి. CHILD child అంటే సింగిల్. దీనికి ఆపోజిట్ ఏంటిదంటే చిల్డ్రన్. చిల్డ్రన్ అనేటువంటిది ప్లూరల్. ప్లూరల్ అంటే దీని తర్వాత ఉపయోగించేటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా మనకు ప్లూరల్ అయి ఉండాలి, right. The children is wrong, has wrong, are అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి C. Next, what you about. Okay, ఇక్కడ యు అనేటువంటిది ఉంది, దీన్ని బేస్ చేసుకొని మనం హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి. యు అంటే ఏమొస్తుంది మనకు, ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. So is talk wrong, is talking wrong, are talking. What are you talking? Okay, so ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది, C.
Next, here somebody dash you. Somebody అనేటువంటిది ఇక్కడ ఏం తీసుకుంటామంటే సింగులర్గా తీసుకుంటాం. సో దీని తర్వాత ఏం రావాలి మనకు? ఈజ్ రావాలి. సో ఆన్సర్ ఏమవుతుంది? ఇది అవుతుంది. ఆర్ అనేటువంటిది రాంగ్ అవుతుంది, యామ్ అనేటువంటిది రాంగ్ అవుతుంది, నన్ అనేటువంటిది రాంగ్. సో ఇక్కడ is calling. So answer A, somebody is calling you. Next, don't disturb. ఇక్కడ ఉన్నటువంటి క్లూ వర్డ్ ఇందులోనైతే హియర్, ఇందులోనేమో don't disturb అనేటువంటిది క్లూ వర్డ్. సో ఈ క్లూ వర్డ్స్ను మనం పక్కాగా పక్కాగా నేర్చుకొని ఉండాలి, అప్పుడు మాత్రమే వాటిని ఈజీగా గుర్తుపట్టగలుగుతాం. Don't disturb, they prepare for exam. They అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, I, we, you, they. ఐకేమో యాము, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా you are, we are, you are, they are. అంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏం రావాలి మనకు? ఆర్. రైట్, are ఉన్నటువంటిది ఆన్సర్. ఇక్కడ is preparing wrong, are preparing అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, లుక్. లుక్ అనేటువంటిది క్లూ వర్డ్, అంటే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ సంబంధించిన సెంటెన్స్ అని అర్థం. They ఇంతకుముందే మనం డిస్కషన్ చేసుకున్నాం కదా, ఏముండాలి? Are. Are watched. Are watched అనేటువంటిది రాంగ్, ఎందుకంటే ఇక్కడ వాచింగ్ రావాలి మనకు. Is watching wrong, are watching ఉంది కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది మనకు? సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇది ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్. సో ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే, మా ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మేము త్వరగా 1 lakh సబ్స్క్రైబర్కు రీచ్ అవ్వడానికి, ఆ మైల్ స్టోన్ను రీచ్ అవ్వడానికి మీ వంతు సహకారం కావాలి కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.